నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము దశమః సర్గః. 10వ సర్గ. రావణాదులు తపస్సులు చేసి వరములు పొందుట. అథాబ్రవీన్మునిం రామః కథం తే భ్రాతరో వనే కీదృశం తు తదా బ్రహ్మం స్తపస్తే పుర్మహాబలాః. పిమ్మట రాముడు అగస్త్యమునిని, ఓ బ్రాహ్మణోత్తమా, అప్పుడు మహాబలశాలులైన ఆ సోదరులు ఎట్లు తపస్సు చేసిరి అని ప్రశ్నించెను. అగస్త్యస్త్వబ్రవీత్ తత్ర రామం సుప్రీతమానసం తాంస్తాన్ ధర్మ విధీంస్తత్ర భ్రాతరస్తే సమావిశన్. చాలా ఆసక్తితో కూడిన మనస్సుగల రామునితో అగస్త్యుడు ఇట్లు చెప్పెను. ఆ సోదరులు ఆయా ధర్మ విధానములను ఆచరించిరి. కుంభకర్ణస్తతో యత్తో నిత్యం ధర్మపథే స్థితః తతాప గ్రీష్మకాలే తు పంచాగ్నీన్ పరితః స్థితః. కుంభకర్ణుడు ప్రయత్నశీలుడై నిత్యము ధర్మమార్గమునందు ఉన్నవాడై గ్రీష్మకాలమునందున్న చుట్టూ 5 అగ్నులను అనగా 4 ప్రక్కల 4 అగ్నులు, పైన సూర్యుడు, పంచాగ్నులు ఉంచుకుని తపస్సు చేసెను. మేఘాంబుసిక్తో వర్షాసు వీరాసనమసేవత నిత్యం చ శిశిరే కాలే జలమధ్య ప్రతిశ్రయః. వర్షకాలములో మేఘోదకమునకు తడియుచు వీరాసనము మీద కూర్చుండెను. శిశిర ఋతువునందు నిత్యము జలమధ్యమునందు నిలచి తపస్సు చేసెను. ఏవం వర్ష సహస్రాణి దశతస్యాపచక్రముః ధర్మే ప్రయతమానస్య సత్పథే నిష్ఠితస్య చ. ఈ విధముగా ఆతడు ధర్మము విషయమున ప్రయత్నము చేయుచు సన్మార్గమునందు స్థిరుడుగా ఉండి తపస్సు చేయుచుండగా 10,000 సంవత్సరములు గడచినవి.
విభీషణస్తు ధర్మాత్మా నిత్యం ధర్మపరః శుచిః పంచవర్ష సహస్రాణి పాదేనైకేన తస్థివాన్. ధర్మాత్ముడైన విభీషణుడు నిత్యము ధర్మపరుడై పవిత్రుడై 5000 సంవత్సరములు ఒక్క పాదము మీద నిలబడెను. సమాప్తే నియమే తస్య ననృతుశ్చాప్సరో గణాః పపాత పుష్పవర్షం చ తుష్టువుశ్చాపి దేవతాః. ఆతని నియమము పూర్తి అయినప్పుడు అప్సర స్త్రీలు నృత్యము చేసిరి, పుష్పవర్షము కురిసెను, దేవతలు కూడా స్తుతించిరి. పంచవర్ష సహస్రాణి సూర్యం చైవాన్వవర్తత తస్థౌ చోర్ధ్వశిరో బాహు స్వాధ్యాయే ధృతమానసః. స్వాధ్యాయమునందు మనస్సును స్థిరముగా నిలిపి ముఖము బాహువులు పైకి ఎత్తి నిలచి 5000 సంవత్సరములు సూర్యుణ్ణి అనుసరించెను. అనగా సూర్యుడు ఏ దిక్కున ఉండునో ఆ దిక్కుకు ముఖము త్రిప్పి సూర్యుని చూచుచు నిలచెను. ఏవం విభీషణస్యాపి స్వర్గస్థస్యేవ నందనే దశవర్ష సహస్రాణి గతాని నియతాత్మనః. ఈ విధముగా మనోనిగ్రహవంతుడైన విభీషణుడు కూడా తపస్సు చేయుచుండగా స్వర్గములో ఉన్నవానికి నందనవనమునందు వలె 10,000 సంవత్సరములు గడచినవి. దశవర్ష సహస్రం తు నిరాహారో దశాననః పూర్ణే వర్ష సహస్రే తు శిరశ్చాగ్నౌ జుహావసః. దశాననుడు పూర్తి 10,000 సంవత్సరములు ఆహారమేమీ లేక తపస్సు చేయుచు 1000 సంవత్సరములు పూర్తి అయినప్పుడెల్లా తన శిరస్సును అగ్నిలో హోమము చేసెను. ఏవం వర్ష సహస్రాణి నవతస్యాతి చక్రముః శిరాంసి నవచాప్యస్య ప్రవిష్టాని హుతాశనం. ఈ విధముగా ఆ దశకంఠుడు తపస్సు చేయుచుండగా 9000 సంవత్సరములు గడచినవి. ఆతని 9 శిరస్సులు అగ్నిలో హోమము చేయబడినవి. అథ వర్ష సహస్రేతు దశమే దశమం శిరః ఛేత్తు కామే దశగ్రీవే ప్రాప్తస్తత్ర పితామహః. 10,000 సంవత్సరములు పూర్తి అయిన పిమ్మట దశగ్రీవుడు 10వ శిరస్సు ఛేదించుటకు ఉద్యుక్తుడగుచుండగా బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చెను. పితామహస్తు సుప్రీతః సార్ధం దేవైరుపస్థితః తవ తావద్దశగ్రీవ ప్రీతోస్మీత్యభ్యభాషత. బ్రహ్మదేవుడు సంతోషించి దేవతలతో కలిసి వచ్చి, దశగ్రీవా, నీ విషయమున సంతోషించినాను అని పలికెను. శీఘ్రం వరయ ధర్మజ్ఞ వరో యస్తేభికాంక్షితః కం తే కామం కరోమ్యద్య నవృథా తే పరిశ్రమః. ధర్మములు తెలిసినవాడా, నీకిష్టమైన వరము కోరుకొనుము. నీకు ఇప్పుడు నేను ఏ వరము ఇవ్వవలెను? నీవు చేసిన ఈ తపస్సు వ్యర్థము కాకూడదు. అథా బ్రవీదశగ్రీవ ప్రహృష్టేనాంతరాత్మనా ప్రణమ్య శిరసా దేవం హర్షగద్గదయా గిరా. అప్పుడు దశగ్రీవుడు సంతోషించిన మనస్సుతో తలవంచి బ్రహ్మదేవునకు నమస్కరించి సంతోషముతో డగ్గుత్తిక చెందిన వాక్కుతో ఇట్లు పలికెను. భగవన్ ప్రాణినాం నిత్యం నాన్యత్ర మరణాద్భయం నాస్తి మృత్యు సమః శత్రురమరత్వమహం వృణే. ఓ పూజ్యుడా, ప్రాణులకు మరణము తప్ప మరి దేని నుండి భయము లేదు. మృత్యువు వంటి శత్రువు లేడు. మృత్యువు లేకుండుటను కోరుచున్నాను. ఏవ ముక్తస్తదా బ్రహ్మా దశగ్రీవమువాచ నాస్తి సర్వామరత్వం తే వరమన్యం వృణీష్వ మే. ఆ మాటలు విని బ్రహ్మదేవుడు దశగ్రీవునితో ఇట్లు పలికెను. నీకు పూర్తిగా మరణము లేకుండుట అనునది లేదు. మరొక వరమేదైనా కోరుకొనుము. ఏవ ముక్తే తదా రామ బ్రహ్మణా లోకకర్తృణా దశగ్రీవ ఉవాచేదం కృతాంజలిరథాగ్రతః. ఓ రామా, లోకములను సృజించిన బ్రహ్మదేవుడు పలికిన మాటలు విని దశగ్రీవుడు అంజలి ఘటించి ఎదుట నిలచి ఇట్లు పలికెను. సుపర్ణనాగయక్షాణాం దైత్యదానవ రక్షసాం అవధ్యోహం ప్రజాధ్యక్ష దేవతానాం చ శాశ్వత. నిత్యుడవైన ఓ ప్రజాపతి, నన్ను పక్షులు, నాగులు, యక్షులు, దైత్యులు, దానవులు, రాక్షసులు, దేవతలు చంపజాలకుండునట్లు వరము నిమ్ము. నహి చింతామమాన్యేషు ప్రాణిష్వమర పూజిత తృణభూతా హి తే మన్యే ప్రాణినో మానుషాదయః. దేవతల చేత పూజింపబడినవాడా, నాకు ఇతర ప్రాణుల విషయమున చింత ఏదీ లేదు. మనుష్యులు మొదలైన ప్రాణులందరూ తృణములు అనగా గడ్డి పరకల వంటి వారని తలచెదను. ఏవ ముక్తస్తు ధర్మాత్మా దశగ్రీవేణ రక్షసా ఉవాచ వచనం దేవః సహదేవైః పితామహః. ధర్మాత్ముడు దేవసహితుడు అయిన బ్రహ్మదేవుడు రాక్షసుడైన దశగ్రీవుని మాటలు విని ఇట్లు పలికెను.
భవిష్యత్తేవ మే తత్తే వచో రాక్షస పుంగవా. ఏవముక్త్వా తు తం రామ దశగ్రీవం పితామహః శృణు చాపి వరో భూయః ప్రీతస్యేహ శుభో మమ. ఓ రాక్షస శ్రేష్ఠ, నీవు కోరినట్లే కాగలదు. బ్రహ్మదేవుడు దశగ్రీవునితో ఇట్లు పలికి మరల ఇట్లనెను: నీ విషయమున సంతోషించిన నేను మరొక వరము ఇచ్చుచున్నాను వినుము. హుతాని యాని శీర్షాణి పూర్వమగ్నౌ త్వయా నఘ పునస్తాని భవిష్యంతి తథైవ తవ రాక్షస. దోషములు లేని ఓ రాక్షసుడా, పూర్వము నీవు అగ్నిలో హోమము చేసిన శిరస్సులు నీకు మరల పూర్వము వలనే రాగలవు. వితరామీహ తే సౌమ్య వరం చాన్యం దురాసదం ఛందతస్తవ రూపం చ మనసా యద్యదీప్సితం భవిష్యతి న సందేహో మద్వరాత్తవ రాక్షస. ఓ సౌమ్యుడా, చాలా దుర్లభమైన మరొక వరమును కూడా నీకు ఇచ్చుచున్నాను. నీ మనస్సుకు ఏ రూపము ఎట్లు ఇష్టమో అది నీ ఇచ్ఛానుసారము నా వరముచే లభించగలదు, సందేహము లేదు. ఏవం పితామహోక్తస్య దశగ్రీవస్య రక్షసః అగ్నౌ హుతాని శీర్షాణి పునస్తాన్యుత్థితాని వై. బ్రహ్మదేవుడు చెప్పిన ప్రకారము పూర్వము దశగ్రీవుడు హోమము చేసిన శిరస్సులన్నీ మరల మొలచెను. ఏవ ముక్త్వా తు తం రామ దశగ్రీవం పితామహః విభీషణమథో వాచ వాక్యం లోకపితామహః. ఓ రామా, సమస్త లోకములకు పితామహుడైన ఆ బ్రహ్మదేవుడు రావణునితో ఇట్లు పలికి పిదప విభీషణునితో ఇట్లు పలికెను. విభీషణత్వయా వత్స ధర్మ సంహిత బుద్ధినా పరితుష్టోస్మి ధర్మాత్మన్ వరం వరయ సువ్రత. ఓ నాయనా, ధర్మాత్ముడవు, మంచి వ్రతము కలవాడవు అయిన విభీషణ, నీ విషయమున సంతోషించి తిని వరము కోరుకొనుము. విభీషణస్తు ధర్మాత్మా వచనం ప్రాహ సాంజలిః వృతః సర్వగుణైర్నిత్యం చంద్రమారశ్మిభిర్యథా. కిరణములతో చంద్రుడు వలె ఎల్లప్పుడూ సర్వసద్గుణములతో కూడిన ధర్మాత్ముడైన విభీషణుడు చేతులు జోడించి నమస్కరించుచు ఇట్లు పలికెను. భగవన్ కృతకృత్యోహం యన్మే లోకగురు స్వయం ప్రీతేన యది దాతవ్యో వరో మే శృణు సువ్రత.
ఓ భగవంతుడా, లోకమునకంతకు పూజ్యుడవైన నీవు స్వయముగా నా విషయమునందు సంతోషించినందుకు నేను కృతకృత్యుడను. ఆనందించిన నీవు నాకు వరము ఇవ్వదలచినచో ఓ మంచి నిర్ణయము కలవాడా, వినుము. పరమాపద్గతస్యాపి ధర్మే మమ మతిర్భవేత్ అశిక్షితం చ బ్రహ్మాస్త్రం భగవన్ ప్రతిభాతు మే. ఓ భగవంతుడా, ఎట్టి ఆపదలలో ఉన్నను నా బుద్ధి ధర్మమునందే స్థిరముగా ఉండుగాక. ఉపదేశము లేకున్నను నాకు బ్రహ్మాస్త్రము స్ఫురించుగాక. యా యా మే జాయతే బుద్ధిర్యేషు యేష్వాశ్రమేషు చ సా సా భవతు ధర్మిష్ఠా తం తం ధర్మం చ పాలయే. బ్రహ్మచర్యాద్యాశ్రమములలో ఏ ఆశ్రమములో ఉన్నను నాకు ధర్మసమ్మతమైన బుద్ధియే కలుగుగాక. నేను ఆ ధర్మమును పాలింతునుగాక. ఏష మే పరమోదార వరః పరమకోమతః నహి ధర్మాభిరక్తానాం లోకే కించన దుర్లభం. గొప్ప ఔదార్యము కలవాడా, ఇదే నాకు చాలా గొప్ప వరముగా ఇష్టమైనది. ధర్మాసక్తులకు లోకములో దుర్లభమైనది ఏదీ లేదు కదా. పునః ప్రజాపతి ప్రీతో విభీషణమువాచ ధర్మిష్ఠత్వం యథా వత్స తథా చైతత్ భవిష్యతి. బ్రహ్మదేవుడు సంతోషించి విభీషణునితో మరల ఇట్లు పలికెను: ధర్మాత్ముడవైన ఓ విభీషణ నాయన, నీవు కోరినట్లే కాగలదు. యస్మాద్రాక్షసయో నౌతే జాతస్యామిత్రనాశనా నా ధర్మే జాయతే బుద్ధిరమరత్వం దదామి తే. శత్రు సంహారక, నీవు రాక్షస వంశములో పుట్టినను నీ బుద్ధి అధర్మమునందు ప్రసరించుటలేదు. అందుచేత నీకు మరణము లేకపోవుటను వరముగా ఇచ్చుచున్నాను. ఇత్యుక్త్వా కుంభకర్ణాయ వరం దాతుమవస్థితం ప్రజాపతిం సురాః సర్వే వాక్యం ప్రాంజలయో బ్రువన్. విభీషణునితో ఇట్లు పలికి కుంభకర్ణునికి వరములిచ్చుటకై నిలచిన బ్రహ్మదేవునితో దేవతలందరూ అంజలులు ఘటించి ఇట్లు పలికిరి. నతావత్ కుంభకర్ణాయ ప్రదాతవ్యో వరస్త్వయా జానీషేహి యథా లోకాం స్త్రాసయత్యేష దుర్మతిః. నీవు కుంభకర్ణునకు వరములు ఇవ్వవద్దు. దుర్మతి అయిన ఇతడు లోకములను ఎట్లు బాధించుచున్నాడో నీకు తెలియును కదా. ననందేప్సరస సప్త మహేంద్రానుచరాదశ అనేన భక్షితా బ్రహ్మన్ ఋషయో మానుషాస్తథా. ఓ బ్రహ్మదేవుడా, ఇతడు నందనవనములో 7 అప్సర స్త్రీలను, 10 మంది మహేంద్రుని అనుచరులను, ఋషులను, మనుష్యులను భక్షించినాడు.
అలబ్ధవరపూర్వేణ యత్కృతం రాక్షసేన తు యద్యేష వరలబ్ధ స్యాద్ భక్షయేద్భువనత్రయం. ఈ రాక్షసుడు వరము పొందుటకు పూర్వమే ఇట్లు చేసినాడు. వరము పొందినచో మూడు లోకములను భక్షించివేయును. వరవ్యాజేన మోహోస్మై దీయతామమిత ప్రభా లోకానాం స్వస్తి చైవం స్యాద్ భవేదస్య చ సమ్మతిః. సాటిలేని కాంతి గలవాడా, వరము అను మిషచేత ఇతనికి మోహమును ఇమ్ము. ఇట్లు చేసినచో లోకములకు క్షేమమగును, వీని కోరిక కూడా తీరును. ఏవ ముక్తః సురైర్బ్రహ్మా చింతయత్ పద్మ సంభవః చింతితాచోపతస్థేస్య పార్శ్వం దేవీ సరస్వతీ. దేవతల మాట విని పద్మమునందు పుట్టిన బ్రహ్మ సరస్వతిని తలచెను. ఆతడు తలచిన వెంటనే సరస్వతీదేవి ఆతని వద్దకు వచ్చెను. ప్రాంజలిః సాతు పార్శ్వస్థా ప్రాహవాక్యం సరస్వతీ ఇయమస్మ్యాగతా దేవ కిం కార్యం కరవాణ్యహం. ఆ సరస్వతి పార్శ్వమునందు నిలచి అంజలి ఘటించి ఇట్లు పలికెను: ఓ దేవా, ఇదిగో నేను వచ్చినాను, నేను ఏమి చేయగలను? ప్రజాపతిస్తు తాం ప్రాప్తాం ప్రాహవాక్యం సరస్వతీం వాణిత్వం రాక్షసేంద్రస్య భవవాగ్దేవతేప్సితా. బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చిన ఆ సరస్వతితో ఇట్లు పలికెను: ఓ వాణి, నీవు కుంభకర్ణుని యందు దేవతలకు ఇష్టమైన వాక్కుగా అగుము. తథేత్యుక్త్వా ప్రవిష్టాసా ప్రజాపతిరథాబ్రవీత్ కుంభకర్ణ మహాబాహో వరం వరయ యోమతః. అట్లే చేసెదను అని పలికి ఆ సరస్వతి వాని నోట ప్రవేశించెను. పిమ్మట బ్రహ్మదేవుడు, మహాబాహువైన కుంభకర్ణ, నీకు ఏ వరము ఇష్టమో కోరుకొనుము అని పలికెను. కుంభకర్ణస్తు తద్వాక్యం శ్రుత్వా వచనమబ్రవీత్ స్వప్తుం వర్షాణ్యనేకాని దేవదేవ మమేప్సితం. కుంభకర్ణుడు ఆ వాక్యమును విని ఇట్లు పలికెను: దేవదేవా, అనేక సంవత్సరముల పాటు నిద్రించవలెనని నేను కోరుచున్నాను. ఏవమస్త్వితి తం చోక్త్వా ప్రాయాద్బ్రహ్మాసురైః సమం దేవీ సరస్వతీ చైవ రాక్షసం తం జహౌ పునః. అట్లే అగుగాక అని పలికి బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి వెళ్ళిపోయెను. సరస్వతీదేవి కూడా ఆ రాక్షసుని విడచెను. బ్రహ్మణా సహ దేవేషు గతేషు చ నభస్థలం విముక్తోసౌ సరస్వత్యా స్వాం సంజ్ఞాం చ తతో గతః.
దేవతలందరూ బ్రహ్మదేవునితో ఆకాశ మార్గమున వెళ్లిపోయిన పిమ్మట సరస్వతీదేవి కూడా విడిచివేయగా ఆ రాక్షసునకు తన స్పృహ కలిగెను. కుంభకర్ణస్తు దుష్టాత్మా చింతయామాస దుఃఖితః ఈదృశం కిమిదం వాక్యం మమాద్య వదనాచ్యుతం అహం వ్యామోహితో దేవైరితి మన్యే తదాగతైః. దుష్టాత్ముడైన కుంభకర్ణుడు దుఃఖించుచు ఇట్లు ఆలోచించెను: నా నోటి నుండి ఇప్పుడు ఇట్టి మాట జారినది, ఇది ఏమి? ఇక్కడికి వచ్చిన ఆ దేవతలు నాకు ఇట్లు మోహము కలిగించి ఉందురు. ఏవం లబ్ధవరాః సర్వే భ్రాతరో దీప్త తేజసః శ్లేష్మాతకవనం గత్వా తత్ర తేన్యవసన్ సుఖం. తేజస్సుతో ప్రకాశించుచున్న ఆ సోదరులందరూ ఈ విధముగా వరములు పొంది శ్లేష్మాతక వనమునకు వెళ్లి అక్కడ సుఖముగా నివసించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే దశమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.